ఏమ్మా, మీ ఇంటి మీద ఆల్రెడీ నువ్వు పరకాలు కప్పుకున్నావు, అది ఏం ఉండదు, ఎగిరిపోతుంది చెప్తున్నాను. గాలి బీభత్సంగా ఉంటది. దయచేసి అందరూ కూడా పునరావాస కేంద్రానికి వెళ్ళిపోండి. మీకు దగ్గరలో హై స్కూల్ ఉన్నది, గాస్పల్ చర్చ్ ఉన్నది, అక్కడ భోజనాలన్నీ అందరికీ కూడా అరేంజ్ చేసాము. మీకు ఇబ్బంది లేదు, వంట చేసుకోవాల్సిన పని లేదు. ఈ రోజు రెండు తర్వాత ఎవరు బయట కనపడడానికి లేదు. కనపడ్డారంటే మాత్రం చాలా బీభత్సంగా ఉంటుంది గాలి వల్ల. మీకు ప్రాణ నష్టం కలగకూడదు, మీకు ఎవరికి దెబ్బలు తగలకూడదు అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాట్లన్నీ చేసింది. దయచేసి మీరు అందరూ గమనించి మీకు అందరికి ఆటోలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఆ ఆటోల మీద దయచేసి మీరు పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోండి. మీకు భోజనాలు ఏర్పాట్లు అన్ని చేస్తాం. ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఉదయం వరకు కూడా అందరూ పునరావాస కేంద్రంలో ఉండాలి. ముఖ్యంగా పిల్లలు, ఆడవాళ్ళు మీకు ఇమీడియట్ గా బయలుదేరాలి అందరూ కూడా. అమ్మా, మీది అసలు పెంకుటిల్లు ఉండదు చెప్తున్నాను. తాళం వేసుకుని వెళ్ళిపోండి, నడిచేయండి.
ఓకే సార్. లేచిపోతా రేకుల షెడ్లు పన్నెండు తర్వాత మేమేం చేయలేం, వెళ్ళిపోండి. పన్నెండు రోజులు వెళ్ళిపోండి,
అమ్మా, ఇదిగో ఈ రేకుల షెడ్, ఈ రేకుల షెడ్ అసలు ఉండదు.
ఉండదు.
మీకు పునరావాస కేంద్రం, హై స్కూల్, గాస్పల్ చర్చి ఏర్పాటు చేసాం. దయచేసి అందరూ అక్కడికి వెళ్ళిపోండి. రెండు తర్వాత పరిస్థితి మన చేతుల్లో ఉండదు. చాలా విపరీతంగా ఈ మొంథా తుఫాన్ వస్తుంది. దయచేసి అందరూ కూడా మీరు అక్కడికి వెళ్ళిపోండి. మీరు ఎవరు వంట చేసుకోవాల్సిన పని లేదు. భోజనాల ఏర్పాట్లు అన్ని కూడా అక్కడ చేయడం జరిగింది. దయచేసి అందరూ వెళ్ళిపోవాలి. మీకు ఆటోలు రెడీగా ఉన్నాయి మీరు వెళ్ళడానికి. ఆడవాళ్ళు, పిల్లలు, ఒక పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరున్నా ఆటోలు రెడీగా ఉన్నాయి. ఆటో ఏరియాలో తీసుకెళ్తాం. రెండు తొందరగా. రెండు తర్వాత అసలు ఇక్కడ ఎవరు రోడ్ల మీద తిరగడానికి లేదు. ఇది జిల్లా కలెక్టర్ గారు, అలాగే మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఆదేశాలు. అందరూ అధికారులు అందరూ మీ ముందుకు ఎందుకు
ఏ రావా అంతేనా? దాని ఎత్తుందా?
ఐదు రూపాయల.
ఇప్పుడు నేను చుట్ట కాల్చుకోవడం, మన ఇద్దరు కాల్చుకున్నాం కావాలి. మన ఇద్దరు ఇప్పుడు నువ్వు వస్తే ఎత్తుందా? నువ్వు ఎత్తే ఇద్దరే కాల్చుకున్నాం, సిగరెట్ కాల్చుకున్నాం, చుట్ట కాదు.
చెప్పాను నేను. మొత్తం మీ ఉప్పాడకి ఒక తొమ్మిది వేలు చెప్పాను భోజనం.
రావాలి మీరు కూడా.
అమీనాబాద్ పక్కన పెట్టేసి ఓన్లీ ఉప్పాడనే తొమ్మిది వేలు చెప్పాను. ఏ స్కూల్కి ఎన్ని పంపిస్తారో మీరు చెప్తే దాన్ని బట్టి ఆయన పంపిస్తారు.
అమ్మా, ఈ షెడ్లో ఎవరున్నారు? ఇది ఎవరిది? ఇల్లే ఉంది. ఇది అసలు ఉండదు. ఎవరి కోసం పొయ్యి పెట్టారంటే తొందరగా బయటకు రమ్మని. అమ్మా, మీరు వండక్కర్లేదమ్మా, అక్కడ భోజనాలు రెడీగా ఉన్నారండి. రండి తొందర బయటికి రండి. అమ్మా రండి, నీళ్ళు కూడా గవర్నమెంట్ చేస్తారు. రేపు గాలి మొత్తం వెళ్ళిపోద్ది. బాబాయ్, కొత్తపట్నం ప్రజలందరికీ విజ్ఞప్తి, దయచేసి ఒంటి గంట తర్వాత ఎవరు రోడ్ల మీద తిరగడానికి లేదు. తుఫాను చాలా బీభత్సంగా వస్తుంది కాబట్టి అందరూ పునరావాస కేంద్రాలకు రా.
రైట్ రైట్ తెలుగులో చెప్తాను. రైట్, ఇప్పుడు మార్నింగ్ నుండి ఎన్డీఆర్ఎఫ్ టీమ్ తోటి కలిపి ప్రతి ఇంటికి స్వయంగా తిరగటం జరుగుతున్నది. ఎందుకంటే ఇక్కడ సముద్రానికి ఇళ్లకి మధ్యలో కేవలం రోడ్డు మాత్రమే ఉంది. సో రోడ్డు రోడ్డు ఏ టైంలో అయినా సరే రహదారి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళమని పునరావాస కేంద్రాలకు పంపించాను. అక్కడికి వెళ్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా ఉంది. వారు వారి ఎక్స్పీరియన్స్ చెప్తారు.
N D R F team twenty four hours के लिए तैनात है और हम इससे पहले दो दिन पहले हम यहाँ आ चुका हूँ और कल भी हम इस एरिया को विजिट किया हूँ और आज भी इस एरिया को विजिट कर रहा हूँ, जहाँ मुझे लग रहा है कि इस एरिया से इवैक्यूएशन का ज़रूरत है, लोगों को शेल्टर में ले जाने का ज़रूरत है। हम यहाँ पे कैंपेन कर रहा हूँ। तो आज शाम को इस साइक्लोन हिट हो रहा है, पैनिक होने का ज़रूरत नहीं है। हम सर्वदा लोकल प्रशासन के साथ टाई अप में है। इस एरिया का सभी लोगों को मैं यही अपील करूंगा कि अपना सुरक्षित स्थान जो शेल्टर बनाया गया है उस जगह पे पहुंच जाए और लोकल प्रशासन और हमसे कोऑपरेट करे। और साथ साथ मैं ये भी बोलूँगा कि not only यहाँ पे N D R F team तैनात है, काकीनाडा में है, मछलीपट्टनम है, नेल्लूर में है, बहुत सारे जगह पे N D R F team तैनात है। फायर का टीम यहाँ पे काम करेगा, एस डी आर एफ भी तैनात हो चुका है, तो पैनिक होने का कोई जरूरत नहीं है।
Sir, approximately how many N D R F teams deployed in this region?
इस एरिया में तो दो टीम डिप्लॉयड है, जिसमें पैंतीस पैंतीस मेंबर्स है और काकीनाडा में भी हमारा टीम उपस्थित है।
How many rehabilitation centers, sir?
यहाँ पे मैं approximately six twenty six rehabilitation centre है।
Sir, ఇక్కడున్న ప్రజల కోసం అంటే ఎటువంటి ఏదైనా ఇన్సిడెంట్ జరగడానికి జరిగితే ఫేస్ చేసే అవకాశం ఉంది?
యాక్చువల్లీ ఈ ఉప్పాడ కొత్తపల్లి ఏరియాలో అన్నీ కూడా ఈ అయితే రెవెన్యూ, ఆల్రెడీ పోలీస్ అన్నీ కూడా షెల్టర్ హోమ్స్ అనేటువంటి ఖచ్చితంగా ఒక ఇరవై ఐదు వరకు షెల్టర్ హోమ్స్. తర్వాత ఏదైతే మనం ఇల్లు ఖాళీ చేయించి తీసుకుని వెళ్ళవలసినటువంటి వాళ్ళని కూడా రెవెన్యూతో పాటుగా పోలీస్, పోలీస్తో పాటుగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, తర్వాత ఏపీఎస్పీ, అలాగే క్విక్ రియాక్షన్ టీమ్స్ ఇవన్నీ కూడా వచ్చాం. ఏదైతే మనం ఈ సుబ్బంపేట, సూరాడపేట, మాయాపట్నం ఈ అంటే సముద్రానికి బాగా దగ్గరగా ఉన్నటువంటి విలేజ్ని ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆటోలు పెట్టి తర్వాత చిన్ని చిన్ని వెహికల్స్ పెట్టేసి ఈ షెల్టర్ ప్లేస్లోకి తీసుకుని వెళ్ళి వాళ్ళు అక్కడే ఉండేటట్టుగా మేము ఏర్పాట్లు అనేటువంటిది చేస్తున్నాం అండి. ఇక్కడ ఎలా అంటే మొత్తం ఇన్ఛార్జ్ పడా మేడం గారు ఆధ్వర్యంలో, తర్వాత మా ఏఎస్పీ గారు, అలాగే మా జిల్లా ఎస్పీ గారు అనేటువంటి బిందు గారు ఇచ్చిన ఆదేశానుసారంగా ఇది ఎవిక్యేషన్ అనేటువంటిది జరుగుతున్నది.
సార్, ఈ రీజన్లో తుఫా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి సార్? అంటే విలేజెస్ ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ప్రజలు ఉండొచ్చు ఇక్కడ?
మాకు అంటే ఈ ఉప్పాడ కొత్తపల్లి మండలానికి వచ్చేటప్పటికి నాలుగు పంచాయతీలు అండి. ఒకటి ఉప్పాడ ఒకటి, పక్కన ఒకటి అమీనాబాద్ ఒకటి, తర్వాత మూలపేట ఒకటి, కోనపాపపేట ఒకటి. ఈ హ్యామ్లెట్స్ ఇంకొక ఒక ఇరవై వరకు హ్యామ్లెట్స్, చిన్న చిన్న హ్యామ్లెట్ అంటే నాయకర్ కాలనీ, అక్కడికి వచ్చేటప్పటికి కోనపాపేటలో ఉన్నటువంటి ఇలాగా ఈ ఏరియాలన్నీ కూడా షెల్టర్ ప్లేస్ ఇరవై ఐదు షెల్టర్ ప్లేస్లు ఒక అంటే ఈ వచ్చేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇళ్ళు ఎన్ని వస్తున్నాయి అనేటువంటిది ఒక ఆరు వేల నుంచి ఏడు వేలు వరకు ఆల్రెడీ ఐడెంటిఫై చేసుకున్నాను. ఇప్పుడు ఏదైతే ముందు ఉన్నటువంటిది ఖచ్చితంగా మేము ఈ అలలు ఎక్కువ అవుతున్నాయి, తర్వాత వర్షం కూడా పడుతుంది, అలాగే గాలి కూడా ఇప్పుడిప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనేటువంటిది మేము అవేర్నెస్ పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా చెప్పి ఈ ఆరు వేల మందిని కూడా షెల్టర్.